పుట్టినటువంటి పిల్లలు ఆరోగ్యంగా ఉన్నప్పుడే కుటుంబం, గ్రామం, రాష్ట్రం, దేశం అభివృద్ధి చెందుతుందన్న ఉద్దేశంతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రాష్ట్రీయ పోషణ మాసోత్సవాలు వంటి అనేక ప్రజా ప్రయోజనాల కార్యక్రమాలు అమలు చేస్తున్నారని జిల్లా కలెక్టర్ పి రాజబాబు పేర్కొన్నారు. ఒంగోలులోని అంబేద్కర్ భవనంలో మహిళాభివృద్ధి మరియు శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో జరిగిన 8వ రాష్ట్రీయ పోషణ మాసోత్సవాల ముగింపు కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ఆరోగ్యకరమైన సమాజం ఉన్నప్పుడే దేశం అభివృద్ధి సాధిస్తుందని తెలిపారు. పిల్లలు ఆరోగ్యంగా ఉన్న కుటుంబమే బలమైన సమాజానికి పునాది. ఒక కుటుంబంలో పిల్లలు అనారోగ్యంతో ఉంటే ఆ కుటుంబం ఆర్థికంగా వెనుకబడుతోంది. దేశ స్థాయి కూడా అలాగే ఉంటుంది. అందుకే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పోషణ మాసోత్సవాలు, పౌష్టికాహార కార్యక్రమాలు వంటి సంకల్పాలను క్షేత్రస్థాయిలో అమలు చేస్తున్నాయన్నారు. అంగన్వాడీ వ్యవస్థను గ్రామస్థాయికి తీసుకువచ్చిన ఉద్దేశం కూడా ఇదేనని తెలిపారు. ప్రతి అంగన్వాడీ సిబ్బంది పిల్లలకు పౌష్టికాహారం అందించడమే కాకుండా తల్లిదండ్రులలో కూడా అవగాహన కల్పించాలి. పిల్లలను నేను అంగన్వాడీకి వెళ్ళాలి అన్న ఉత్సాహం పెంపొందేలా వారితో అనుబంధం పెంచాలని సూచించారు. ఆరోగ్యకరమైన ప్రజలే జ్ఞానపరంగా, శక్తిపరంగా దేశ అభివృద్ధికి దోహదపడతారని పేర్కొన్నారు. 6 సంవత్సరాలలోపు పిల్లలకు సరైన పోషకాలు అందితే వారి మెదడుకు వికాసం సక్రమంగా జరుగుతుంది. అదే భవిష్యత్తులో వారి వ్యక్తిత్వంపై, దేశాభివృద్ధిపై ప్రభావం చూపుతుంది అన్నారు. అలాగే గర్భిణీలు, బాలింతలు ప్రభుత్వ పథకాల ద్వారా అందించే పౌష్టికాహారం, వైద్య సలహాను పాటించాలని సూచించారు. ప్రతి తల్లి ఆరోగ్యంగా ఉంటేనే ఆరోగ్యమైన బిడ్డను పుడతారని అన్నారు. ఈ కార్యక్రమంలో ICDS PD Suvarna, MEPMA PD Srihari, RBSK programme officer doctor Bhagiratha, Vijay charitable foundation nutrition specialist doctor Ravindra Kumar, ICDS శాఖ అధికారులు, సిబ్బంది, ప్రథమ స్వచ్ఛంద సంస్థ ప్రతినిధులు, అంగన్వాడీ పిల్లల తల్లిదండ్రులు, గర్భవతులు, బాలింతలు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు పోషణ్ మా యాక్టివిటీస్లో భాగంగా పీడీఐసిడిఎస్ వారు 1 మంత్ ఈ పోషణ్ మీద, దాని యొక్క ఇంపార్టెన్స్ మీద 1 మంత్ ఒక కార్యక్రమం చేయడం జరిగింది. అందులో ఈ అంగన్వాడీ టీచర్స్ని అండ్ మదర్స్ని, లాక్టేటింగ్ మదర్స్ని, అదేవిధంగా ప్రెగ్నెంట్ ఉమెన్ని, వీళ్ళందరికీ కూడా ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేది మనం కండక్ట్ చేశారు. సో ఈ 1 మంత్ సుమారు 1 లక్ష కార్యక్రమాలు చేయడం జరిగింది. ఈ జిల్లాలో ఈ కార్యక్రమాన్ని చాలా చక్కగా ఈ పీడీఐసిడిఎస్ వారు నిర్వహించారు. ఈరోజు ఈ కార్యక్రమానికి హాజరైనప్పుడు కూడా వాళ్ళు మంచి మంచి కార్యక్రమాలు ఏం చేశామనేది కూడా ఈరోజు ఒక రిపోర్ట్ రూపంలో చెప్పడం జరిగింది. సో దాంతోపాటు ప్రజలందరికీ కూడా మనం చెప్పేది ఏంటంటే, అంగన్వాడీ సెంటర్స్ని ప్రతి తల్లిదండ్రులు కూడా ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళ పిల్లల్ని అక్కడ పంపించాలి. ఎప్పటికప్పుడు వాళ్ళ న్యూట్రిషన్స్ లెవెల్స్ ఎట్లా ఉన్నాయి, వాళ్ళ ఎదుగుదల ఎట్లా ఉన్నది అనేది కూడా కుటుంబంతో కలిసి అంగన్వాడీ సెంటర్స్లో వారు కూడా భాగం పంచుకుంటే డెఫినెట్గా పిల్లలందరూ కూడా మంచి ఆరోగ్యంగా ఉంటారు. మనందరికీ తెలుసు, బ్రెయిన్ యాక్టివిటీ 5 సంవత్సరాల్లో పిల్లలు ఎవరైతే ఆరోగ్యంగా ఉంటారో, అన్ని న్యూట్రిషన్స్ వాళ్ళకి అందుతాయో, వాళ్ళు ఫ్యూచర్లో బలమైనటువంటి వారికి ఎదగడానికి కానీ, బలమైన శక్తిగా దేశానికి ఏర్పడడానికి కానీ అవకాశం ఉంటుంది. కాబట్టి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ప్రవేశపెట్టినటువంటి ఈ స్కీమ్ని మన రాష్ట్ర ప్రభుత్వం ప్రతి ఇంటింటికి చాలా ప్రతి డోర్ టు డోర్ క్యాంపెయిన్ తరపులో అందరికీ కూడా అవేర్నెస్ కల్పించే కార్యక్రమం చేస్తున్నారు. కాబట్టి సో అందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలి. పిల్లలు ఎవరు కూడా న్యూట్రిషన్ బాధను పడకూడదు, మాల్ న్యూట్రిషన్ బాధను పడుకోకుండా అందరూ కూడా న్యూట్రియంట్గా ఉండి బాగోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఇప్పుడు ఈరోజు ఈ కార్యక్రమంలో పిల్లల యొక్క యాక్టివిటీస్ని ప్రదర్శించారు. పిల్లలు అంగన్వాడీ సెంటర్స్లో ఉన్నటువంటి పిల్లలు ఏ విధముగా వాళ్ళు ఇంగ్లీష్ నేర్చుకోవడం అయితేనేమి, గుడ్ టచ్ బ్యాడ్ టచ్ విషయంలో కానీ అవన్నీ కూడా డెమో చేయడం జరిగింది. చాలా సంతోషం, బాగా నేర్చుకున్నారు. అదేవిధంగా ఇప్పుడు శ్రీమంతం కూడా ఒక ఆరుగురికి ఈ సందర్భంలో చేయడం జరిగింది. శ్రీమంతం అనేది ఒక మంచి కార్యక్రమం. ఎందుచేతంటే అక్కడే అందరూ కూడా నువ్వు ఇది ఈ ఈ ఈ గ్రామానికి, ఈ దేశానికి మంచి మంచి పిల్లల్ని మాకు ఇస్తున్నావు కాబట్టి అనే ఒక ఉద్దేశంతో మేము మీతో పాటు ఉంటామనేది గ్రామంలో ఉన్న వాళ్ళందరూ కలిసి చేసేటువంటి కార్యక్రమంగా ఇది చేపట్టారు. కాబట్టి డెఫినెట్గా ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ముందుకు వెళ్ళాలని, ఇవి మంచి ఫలితాలు ఇస్తాయని ఈ సందర్భంగా ఆశిస్తూ, ఈ కార్యక్రమాన్ని బాగా జరిపించినటువంటి పీడీఐసిడిఎస్ వారికి, అలాగే న్యూట్రిషన్ తరపు నుంచి వచ్చినటువంటి వారికి, అదేవిధంగా ఆర్బీఎస్కి నుంచి వచ్చిన వారికి, మా పీడీ మెప్మా వారికి అందరికీ కూడా నమస్కారం తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.